అలాంటి వాటిని ఆచరించడం, అవి ఆచరించలేనటువంటి సమయంలో అలాంటివి ఎక్కడైనా జరుగుతున్నప్పుడు దానికి ఏదైనా వస్తువో ద్రవాన్నో ఆవు నేతినో పాలు వంటి సమిధులు వంటివి సమకూర్చడం లేదా ధనాన్ని వంటి సమకూర్చడం వంటివి చేయడం వలన, అలాగే పుష్కర సమయంలో అక్కడ నివసించేటువంటి వారికి విశేషించి దానములు వంటివి చేయడం చాలా విశేషం. ఇంకా పుష్కరాలు జరిగేటువంటి 12 రోజుల్లో 12 రోజులు షోడశ దానాలకు సంబంధించినటువంటి అనేక దానాలు ఉన్నాయి. ఆ యొక్క దానాలని చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. పుష్కర స్నానం ఆచరించిన తర్వాత నవధాన్యాలని, తిలధాన్యాలని, బియ్యము, అలాగే బెల్లము, విశేషించి ఛత్రము, పాదుకలు వంటివి దానము చేయడం చాలా విశేషమని, ఇలాంటి దానములు పుష్కరాలు జరిగేటువంటి పుణ్యనదీ ప్రాంతంలో చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. Bhakthi TV ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరంలో నర్మదా నది పుష్కరాలని భక్తి శ్రద్ధలతో ఆచరించి మీరు ఏ పుష్కర స్నానాలు వంటివి ఆచరించినప్పుడు స్వచ్ఛతని దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛ భారత్ని కూడా మీరు చేసుకుంటూ ఎక్కడా కూడా ఇలాంటి స్వచ్ఛత లేని పనులు చేయకూడదని మాత్రం సూచిస్తూ, నదులని కలుషితం చేయకుండా కేవలం అక్కడ సబ్బులు షాంపూలు వంటివి వాడకుండా ఇంటిలోనే స్నానం ఆచరించి అక్కడ శుభ్రమైన వస్త్రాలు కట్టుకుని వెళ్ళి అక్కడ 3 మార్లు ములక వేసి స్నానం అది ఆచరించి దేవతలకి వాళ్ళకి తర్పణాలు వదిలి మీ యొక్క మిగతా కార్యక్రమాలను నదికి దూరంగా మీరు చేసుకుని అక్కడ ఎటువంటి స్వచ్ఛతకి భేదం లేనటువంటి స్వచ్ఛతతో కూడి ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఆచరించాలని కోరుకుంటూ అందరికీ నర్మదాదేవి యొక్క అనుగ్రహం కలగాలి, శివానుగ్రహం కలగాలి. వారికి అమరకంఠ్ లేదా అక్కడ ఉన్నటువంటి జ్యోతిర్లింగ క్షేత్రాల యొక్క దివ్య దర్శనం వంటివి కలగాలి. ఆ యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ శివానుగ్రహం, నర్మదాదేవి యొక్క శివపార్వతుల యొక్క కుమార్తె అయినటువంటి నర్మదాదేవి యొక్క అనుగ్రహం కలిగి అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి పుణ్యము లభించి వారికి విశేషంగా భగవంతుని యొక్క కృప కలగాలని కోరుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భక్తి టీవీ యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.